numerology ప్రకారం మీ పుట్టిన తేదీ ఆధారంగా మీ రాడిక్స్ సంఖ్యను లెక్కించి ఈరోజు మీకు ఎలా ఉంటుందో తెలుసుకోండి. ప్రతి సంఖ్యకు ప్రత్యేకమైన సూచనలు ఇవ్వబడ్డాయి. numerology ప్రకారం మీ సంఖ్యలను తెలుసుకోవడానికి మీరు మీ పుట్టిన తేదీ, నెల మరియు సంవత్సరాన్ని యూనిట్ అంకెకు జత చేస్తే, ఆ తరువాత వచ్చే సంఖ్య మీ అదృష్ట సంఖ్య అవుతుంది. ఉదాహరణకు 8, 17 మరియు 26 తేదీలలో జన్మించిన వారికి రాడిక్స్ సంఖ్య 8 ఉంటుంది. మే 23 రోజు ఎలా ఉంటుందో తెలుసుకోండి. నెంబరు 1, మీరు మార్పును ధైర్యం, నిబద్ధతతో స్వీకరిస్తారు. కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావడానికి మీరు సిద్ధంగా ఉంటారు. వృత్తి జీవితంలో పురోగతి ఉంటుంది. ఇది అనేక మార్పులు మరియు అవకాశాలతో కూడిన రోజు. నెంబరు 2, పనిలో ఉత్పాదకత అధికంగా ఉంటుంది. మీరు కొత్త ప్రారంభాలను ఓపెన్ మైండ్తో స్వాగతిస్తారు. ఏమైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి నిర్ణయం తీసుకోండి. నెంబరు 3, లక్ష్యాలను చేరుకోవడానికి ఎన్నో ఒడిదుడుకుల తర్వాత సవాళ్లను అధిగమించి విజయం సాధిస్తారు. తెలివైన వారి నుండి ఎన్నో నేర్చుకుంటారు. మీకు మంచి సమయం ఉంటుంది. నెంబరు 4, కొత్త విషయాలను ప్రయత్నించడం మీకు నిజంగా సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే కొన్నిసార్లు మీకు నియమాల ప్రకారం నడుచుకోవడం నచ్చకపోవచ్చు, కానీ వాటిని పాటించడం చాలా ముఖ్యం. నెంబరు 5, మీరు పరిస్థితి మారాలని కోరుకోరు, కానీ మార్పు మంచిదని నిరూపించండి. మార్పు మంచి విషయాలను తెలుసుకునేలా చేస్తుంది. నెంబరు 6, మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. నియమాలు సరైనవి కావని మీరు భావిస్తారు. బలంగా ఉండటం, ఉత్తమమైన వాటిని ఎంచుకోవడం చాలా ముఖ్యం. పనులు సులభంగా జరుగుతాయి. చదివే ఆసక్తి పెరుగుతుంది. నెంబరు 7, మీరు అన్ని రకాల ఫలితాలకు కృతజ్ఞతతో ఉంటారు. కొన్నిసార్లు మీ జీవితంలోని చేదు జ్ఞాపకాలను మర్చిపోవడం అంత సులభం కాదు. అయితే మనశ్శాంతికి ఇది చాలా అవసరం. కొత్త వ్యక్తుల గురించి తెలుసుకోవడానికి సమయం పడుతుంది. నెంబరు 8, మీ భాగస్వామితో సమయాన్ని గడపండి. మీరు కలిసి ఉన్నారా లేదా అని ఆలోచించండి. ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. పనిని శ్రద్ధగా పూర్తి చేయండి. యాజమాన్యం నుండి శ్రద్ధ పొందుతారు. నెంబరు 9, మీరు సవాళ్లను ఎదుర్కొన్నప్పుడు చురుకుగా మరియు బలంగా ఉంటారు. ఈ రోజు కొంచెం ప్రతికూలంగా కనిపిస్తుంది. మీరు పని వైపు పరుగెత్తాలి. ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ రోజు మీ రాడిక్స్ సంఖ్యకు అనుగుణంగా జాగ్రత్తగా ఉండండి. నిర్ణయాలు తెలివిగా తీసుకోండి మరియు ఆర్థిక విషయాల్లో జాగ్రత్త వహించండి. శుభదినం కావాలని కోరుకుంటున్నాం.